జూన్ ఇరవై నాలుగుకి ఆ కొనుగోలు శక్తి.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానం పేరుతో ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే చంద్రబాబు ఆలోచనకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా koti santhakala sekharana కార్యక్రమాన్ని చేపట్టిందని గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ambati rambabu తెలిపారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల పేద, మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ హయాములో ప్రభుత్వ రంగంలో మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసి పేదలకు అవకాశాలు కల్పించామని గుర్తు చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ చేతుల్లో పెట్టేందుకు ప్రయత్నిస్తోందని విమర్శించారు. ఈ నిర్ణయాన్ని ప్రజలకు తెలియజేసి వ్యతిరేక గళాన్ని వినిపించడానికే కోటి సంతకాల ఉద్యమం చేపట్టామని తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఉద్యమానికి మద్దతు ఇస్తున్నారని చెప్పారు. ప్రజారోగ్యం, విద్యను కాపాడటమే లక్ష్యంగా ఈ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
పద్దెనిమిది మాసాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నిలబెట్టుకోకుండా పారిపోవటం కానివ్వండి, రైతులకు గిట్టుబాటు ధర లేకోకుండా చేసినటువంటి సందర్భంలో కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ విధానంలో కానివ్వండి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి ప్రజల్ని, సోషల్ మీడియా వర్కర్స్ని వేధించిన సందర్భంలో కానివ్వండి, రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను కాలరాచేటటువంటి సందర్భ సందర్భంలోనూ అన్ని సందర్భాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళమెత్తి అనేక ప్రజా ఉద్యమాలను నిర్మించి ప్రజల్ని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమంలో ముందుకు వెళుతున్న సంగతి నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. రాష్ట్ర కేంద్రాలయానికి తీసుకొచ్చాం తాడేపల్లి. పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారిని కలుసుకొని మొత్తం ఈ పత్రాలన్నింటినీ కూడా వారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంటే ఈ రాష్ట్రంలో కోటి మంది ఇంకా పైనే ఇంకా సమాచారం రావాలా. ఇవాళ మీరు చూశారు, ప్రతి జిల్లాలోనూ భారీ స్థాయిలో మేము సేకరించినటువంటి సంతక పత్రాలను ప్రదర్శిస్తూ ర్యాలీగా వెళ్ళి అనేకమైన ప్రదర్శనలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ భారీ స్థాయిలో ప్రదర్శన చేయడం జరిగింది. స్పందన అద్భుతంగా ఉంది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటం తప్పు అనేటువంటి గళాన్ని వినిపించడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు స్వచ్ఛందంగా. మీరు చూస్తున్నారు, పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి గవర్నర్ గారికి ఈ కోటి సంతకాల పైచిలుకు వచ్చినటువంటి వాటిని అన్నింటినీ కూడా వెళ్లి వారికి సబ్మిట్ చేసే కార్యక్రమం చేస్తాం. ఈ పద్దెనిమిది మాసాల్లో.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V.